తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో ఘనకార్యాలు చేసింది. ఇష్టం వచ్చినట్టు వైసీపీ కార్యకర్తల మీద బైండ్ ఓవర్లు చేస్తూ ఉంది. ఇష్టం వచ్చినట్టు మా మా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతా ఉంది. ఇష్టం వచ్చినట్టు మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద హత్యాయత్నం ప్రయత్నాలు చేస్తూ ఉంది. తీవ్రమైన దాడులు చేస్తూ ఉంది with with the support of police. ఇప్పటి వరకు దాడి చేసిన వాడిని ఒక్కరిని అరెస్ట్ చేయలే ఇప్పటి వరకు. ఇంకా పోలీస్ సపోర్ట్ లేదని ఎట్లా అనుకోవాలి? సో పూర్తిగా పోలీసుల అండదండలతో ఇష్టం వచ్చినట్టు అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారు. ఇవన్నీ సరిపోవన్నట్లుగా మరొక ఘనకార్యానికి శ్రీకారం చుట్టినారు. ఈ అనెక్షర్ సెవెన్ ఒక రెండు రోజుల క్రితం రిలీజ్ అయింది. దీంట్లో ఈ అనెక్షర్ సెవెన్ చూస్తే ఇది నిజంగా మరి ఎన్ని ఎన్నికల కమిషన్ ఎందుకు ఇంత ఘోరంగా రిలీజ్ చేసిందో అర్థం కాని పరిస్థితి. ఒక గ్రామంలో ఉన్న ఓటర్లు ఆ గ్రామంలో పోలింగ్ బూత్ ఉంటే ఆ గ్రామంలో ఓటు వేసే స్వేచ్ఛ లేకుండా పక్క గ్రామానికి ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో.